బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించకుండా కాలయాపన చేస్తూ గత 20 నెలలుగా బీసీ అణగారిన వర్గాల ప్రజలను అగ్రవర్ణాల పార్టీ నేతలు బంతి ఆట ఆడుతున్నారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు Jajula Srinivas మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఆమోదించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుండి స్పష్టత రావడం లేదని అన్నారు. బీసీల న్యాయమైన రిజర్వేషన్ కోసం ప్రజలను సంఘటితం చేయడంతో పాటు బీసీ రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తామని అంటున్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్తో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ Face to Face.
బీసీల 42% రిజర్వేషన్ను అగ్రవర్ణ పార్టీల నేతలు అడ్డుకుంటున్నారంటూ కూడా ఇటు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు Jajula Srinivas అయితే కేంద్ర ప్రభుత్వం మీద మండిపడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇటు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు Jajula Srinivas మనతో ఉన్నారు. అసలు బీసీ 42% రిజర్వేషన్ పెంపు పైన ఏం మాట్లాడతాడు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అలా చెప్పండి, ముఖ్యంగా గత కొద్ది రోజుల నుండి కూడా బీసీల 42% రిజర్వేషన్ల పైన కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. ఇటు ముఖ్యంగా మీరు కూడా ఇప్పటికే ఇటు బీజేపీ పార్టీ అగ్రపార్టీ నేతలే అడ్డుకుంటున్నట్టు కూడా మాట్లాడుతున్న సందర్భాలు ఉన్నాయి. వాస్తవంగా బీసీల రిజర్వేషన్ పెంపు పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా?
ఇప్పుడు మేము జనాభాలో 60% ఉన్నాం. 60% ఉన్నోనికి 60% వాటా రావాలి కదా. 60% వాటా పక్కన పెడితే 42% వాటా. సరే, కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అన్నదో 42% అన్నది. మేము 60% వాటా అడగాల్సినటువంటి వాళ్ళం 42% తోటి కాంప్రమైజ్ అయినాం. ఆ 42% అయినా ఇవ్వండి అని చెప్పి గత 20 నెలలుగా మేము కొట్లాడుతున్నాం. 20 నెలల నుంచి బీసీల జీవితాలతో ఆడుకుంటున్నారు. బీసీలను రాజకీయ పార్టీలు బంతాట ఆడుకుంటున్నారు. ఒకవైపు కొన్ని రోజులు కాంగ్రెస్ బంతాట ఆడుకుంది, కొన్ని రోజులు బీజేపీ ఆడుకుంది, కొన్ని రోజులు బీఆర్ఎస్ ఆడుకుంది. నేను అంటున్నా, బీసీల ఓట్లు మీకు కావాలి, బీసీల జెండాలు మొయ్యాలి, బీసీలు మీకు జిందాబాదులు కొట్టాలి. మీరు పార్లమెంట్లో అసెంబ్లీలో అడుగుపెట్టడానికి, మీరు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవడానికి, మీరు కేంద్ర మంత్రులు కావడానికి బీసీలు ఇలా ఉపయోగపడాలి. కానీ బీసీల ప్రయోజనాల కోసం మీరు ఎందుకు అడ్డుకుంటున్నారని నేను అడుగుతున్నా. నేను అంటున్న అన్ని పార్టీలు అనేక విషయాల మీద ధర్నాలు, రాస్తారోకలు, బంద్ పిలుపులు, అనేక కార్యక్రమాలు చేస్తున్నాయి. బీసీ రిజర్వేషన్ల విషయంలో ఏ పార్టీ ఒక ఎజెండాగా తీసుకొని ఎందుకు పోరాటం చేయడం లేదు? బీసీ రిజర్వేషన్ల విషయంలో నోటితో మాట్లాడి నొసటితో వెక్కిరించిన చందంగా అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు మాత్రం ఓకే అంటున్నారు, గల్లీలో ఓకే అంటున్నారు, మరి ఢిల్లీలో ఎందుకు ఆమోదం తెలుపుతడం లేదు? ఇవాళ అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు బీజేపీ పార్టీ జాతీయ పార్టీకి ఒక జాతీయ విధానం ఉంటుంది, ఒకే విధానం ఉంటుంది. కానీ ఒక పార్టీ రెండు విధానాలు ఉంటుండొచ్చునా? బీజేపీ పార్టీ అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు ఓకే అంటుంది, మద్దతు ఇస్తుంది. కానీ ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉన్నది కనుక ఢిల్లీ వాగానే మేము 42% రిజర్వేషన్లకు ఒప్పుకునేది లేదు, మేము 42% రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పి బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెడతారు. అంటే ఎంత గుండె ధైర్యం కావాలి మీకు, ఎంత అహంకారం, ఎంత బల్పు మీకు? అంటే బీసీలు అంటే అంత చులకనా, మేము ఐక్యంగా లేమనా? నేను అంటున్నా మా సోదర ఎస్సీలకు ఎస్టీలకు జనాభా ప్రకారం ఉన్నాయి, ఉండాలి, 100% వాళ్ళకు ఉండాల్సిందే. అదేవిధంగా అగ్రవర్ణాలకు కూడా వాళ్ళు 9% అంటే 10% ఇచ్చారు కదా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతోటి. మరి బీసీలు ఏం పాపం చేశారు? సమాజంలో ఎస్సీలు ఎస్టీలు బీసీలు అగ్రకులాలు ఉన్నారు. మరి బీసీల విషయంకి వచ్చే వరకల్లా 60% జనాభా ఉన్నోనికి 42% అని, ఆ 42% కూడా దక్కడం లేదు, ఇవ్వడానికి సిద్ధపడడం లేదు. దీంతో ఈ రాజకీయ పార్టీల రంగేందో ఇప్పుడు బయటపడుతున్నది.
ముఖ్యంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ కూడా 42% ఇస్తాం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించింది సరైనది కాదు, అందులో నుంచి మైనారిటీ ఓట్లను తీసేస్తే నేనే స్వయంగా సంతకం పెట్టుకొని తీసుకొచ్చి ఇటు బీసీ నేతలకు అప్పచెప్తాను కూడా మాట్లాడుతాను. దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ముఖ్యంగా
ఇప్పుడు బండి సంజయ్ గారు మాట్లాడిన దాంట్లో ఎలాంటి పసలేదు. ఇవాళ బండి సంజయ్ గారు చిన్నపిల్లగాని లెక్క మాట్లాడితే అది మంచిది కాదు. బండి సంజయ్ అన్న ఒక బీసీ బిడ్డ, ఆయనలో బీసీల చీము నెత్తురుంది, రక్తం ఉన్నది, బీసీల రక్తం ప్రవహిస్తున్నది. మీరు నిజంగా ప్రధానమంత్రి దగ్గరికి పోయి బీసీ బిల్లు మీద దగ్గరుండి దాన్ని ఆమోదించి తీసుకురావాలి, అది ఒక బాధ్యత ఉంది. ఇవాళ బండి సంజయ్ అన్న కేంద్ర మంత్రి అయిందంటే బీసీ కోటాతోటి అయిందా లేకపోతే జనరల్ కోటాలు అయిందా? ఇవాళ అంటున్నా ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి మేము ఈ బిల్లుకు ఆమోదం తెలపలేదు అని అంటున్నారు. నిజమే, కానీ ముస్లిం రిజర్వేషన్లు కావాలని బీసీలు అడిగిరా? ముస్లిం రిజర్వేషన్లు కనుక వద్దనుకుంటే, బీసీ జాబితాలో ముస్లిం రిజర్వేషన్ కనుక వద్దని మీరు అనుకుంటే ఇవాళ దాన్ని తొలగించే అధికారం ఎవరికి ఉంది? ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా అసెంబ్లీలో చేసినటువంటి బిల్లు దాన్ని సవరించేటువంటి అధికారం ఈ దేశంలో పార్లమెంటుకే ఉంటది. ఈ దేశంలో చట్టసభలలో విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి సుప్రీం ఎవరు? పార్లమెంట్. ఒకవేళ బీజేపీ గనక మీరు అనుకున్నట్టు ముస్లింలకు మీకు ఇష్టం లేకపోతే ముస్లింలను తీసేసి బీసీ రిజర్వేషన్లు ఆమోదించి పంపండి. రాష్ట్ర ప్రభుత్వాలు పంపినటువంటి బిల్లులను యథావిధిగా పార్లమెంట్లో ఆమోదించాలని ఎక్కడ ఏ చట్టంలో లేదు. దాన్ని సవరించే అంటే అధికారం మీ చేతిలో ఉంది. సవరించే అధికారం మీ చేతిలో పెట్టుకుని, తీసివేసే అధికారం మీ చేతిలో పెట్టుకుని ఏదో చిన్నపిల్లగాళ్ళని లెక్క మాకు లేదు, ఇవాళ మేము ఇది బీసీ డిక్లరేషన్ కాదు, ఇది ముస్లిం డిక్లరేషన్. ఇంట్లో ఎలుకలు ఉన్నాయి నీళ్ళు దగ్గర పెట్టుకుంటామా? ఇంట్లో ఎలుకలు ఉన్నాయంటే ఈ ఎలుకలు తీసి బయట వేస్తాం, ఇల్లుని శుభ్రం చేసుకుంటాం. గుజరాత్లో లేరా ముస్లింలు? ఓబీసీ జాబితాలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఓబీసీ జాబితాలో ముస్లింలు లేరా? ఇలా నేను అంటున్నా మతం ఆధారంగా రిజర్వేషన్ ఇవ్వద్దు అని మా కిషన్ రెడ్డి అన్న, బండి సంజయ్ అన్న, అరవింద్ అన్న, చాలామంది బీజేపీ నాయకులు అంటున్నారు. మతం ఆధారంగా రిజర్వేషన్లు ఇస్తే చెల్లయ్యని అంటున్నారు. నేను కూడా అంటున్నా. కానీ సిక్కు మతం ఉంది కదా, పంజాబ్లో సిక్కులు ఉన్నారు కదా, సిక్కు మతమే కదా, మరి ఆ సిక్కులో మతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు ఇస్తారు? క్రిస్టియన్లు కూడా మతమే కదా, ఆ క్రిస్టియన్లు ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు ఇస్తారు? ఇక్కడ మతాలు కాదు, అది సిక్కు మతమా, హిందూ మతమా, ముస్లిం మతమా, క్రిస్టియన్ మతమా కాదు. ఆ మతంలో ఉన్నటువంటి సామాజికంగా సాంఘికంగా వెనుకబడి వివక్షతకు పొందుతున్నటువంటి వాళ్లకు ఆ రిజర్వేషన్లు ఇస్తున్నారు. దాని మీద కూడా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని, రాజ్యాంగం యొక్క భావజాలాన్ని అర్థం చేసుకోకపోతే ఎట్లా? కిషన్ రెడ్డి గారు ఏమంటారు? 10% రిజర్వేషన్లు, 10% రిజర్వేషన్లు ముస్లింకి ఇస్తున్నారు, చూపిస్తావా? కిషన్ రెడ్డి గారు కేంద్ర క్యాబినెట్ మంత్రిగా ఉండి పచ్చి అబద్ధాలు మాట్లాడొచ్చునా? బీసీ సమాజాన్ని తప్పుదో పట్టించొచ్చునా? 10% రిజర్వేషన్లు కావాలని ఎక్కడ రాసి ఉంది? ఏ బిల్లులు పెట్టింది? దయచేసి చూపించండి బీసీ సమాజానికి. బీసీ సమాజానికి చూపించండి. అది చూపించడం చేత కాదు. బీసీ రిజర్వేషన్లు అమలు చేయ చేతగాక ఈ దద్దమ్మ పనులు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో మీ ఎన్డీఏ ప్రభుత్వమే కదా, ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు 4% రిజర్వేషన్ అంటే అమలు చేస్తున్నారు. మిమ్మల్ని అడిగేవాడు లేక, కడిగేవాడు లేక మీ బలుపు మాటలు, మీ అహంకారపు మాటలు, మీ ఆధిపత్య మాటలు బీసీలంతా గమనిస్తున్నారు. అడుగడుగున బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడం, బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకించడం. నేను అంటున్నా, అత్త సొమ్ము అల్లుడు దాని మీ తాత చుట్టాలా? ఈ డబ్బు అగ్రవర్ణాలకు రిజర్వేషన్లు ఎట్టిచ్చారు? ఎవరిని అడిగిచ్చారు? ఏ కమిషన్ ఇయ్యమని చెప్పింది? ఈ దేశంలో అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్లు ఇవ్వమని ఏ ప్రతిపదికన 10% రిజర్వేషన్లు ఇచ్చారని నేను అడుగుతున్నా. 10% ఆడి కార్లు ఉన్నోనికి, బెంజి కార్లు తిరిగేటోనికి, ఫామ్ హౌజులు ఉన్నోనికి, ఫాలి హౌజులు ఉన్నోనికి, బంజారాహిల్స్ ఉన్నోనికి, వందల వేల లక్షల కోట్ల రూపాయలు డబ్బు సంపాదించినటువంటి వానికి ఏమో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇస్తావు. పాన్ డబ్బా పెట్టుకున్నోనికి, అదేవిధంగా అరటి పండ్ల డబ్బా అమ్ముకున్నోనికి, అదేవిధంగా పూలు అమ్ముకుంటోనికి, అది పరుపులు కుట్టేటోనికి ఒక పేద ముస్లింకు రిజర్వేషన్లు ఇస్తారు తప్ప ముస్లింలు ఈ దేశ పౌరులు కాదా? ఎన్ని రోజులు మోసం చేస్తారు? బీసీలు నిజం తెలుసుకున్న రోజులు ఒక్కొక్క రాజకీయ నాయకుని బట్టలిప్పి రోడ్ల మీద తరిమి కొడతారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
తెలంగాణలో బీసీలకు జరుగుతున్న, తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా, ఇటు తెలంగాణలో కావచ్చు అటు దేశవ్యాప్తంగా కావచ్చు, ఇక్కడ బీసీలకు అన్యాయం జరుగుతున్న విషయంలో ఏ పార్టీ అనుకూలం కాదు, ఏ పార్టీ వ్యతిరేకం కాదు. అన్ని పార్టీలు పోటీ పడుతున్నాయి. బీసీని ముఖ్యమంత్రి ఎందుకు చేయరు? ఒక బీసీని ముఖ్యమంత్రి ఎందుకు చేయరని అడుగుతున్నా. బీసీలకు అసెంబ్లీ టికెట్లు ఎందుకు ఇయ్యరు? పార్లమెంటు టికెట్లు ఎందుకు ఇయ్యరు? బీసీలకు జనాభా దామాష ప్రకారం బడ్జెట్ ఎందుకు ఇయ్యరు? నామినేటెడ్ పోస్టులు ఎందుకు ఇయ్యరు? మేము అడుక్కోవాలన్నా బిచ్చగల్లా? బీసీలు ఏమన్నా 60% జనాభా పెట్టుకుని పిడికెడు శాతం లేనోడు పరిపాలన ఎట్ట చేస్తాడు? పిడికెడు శాతం లేనోని దగ్గర దేహి అని అడుక్కునే దుస్థితి బీసీలకు ఎందుకు వచ్చింది? ఇది దేశ పౌరులం కాదా? బీసీలు లేనిదే ఈ దేశం లేదు. తినే తిండి నుంచి పండే మంచం వరకు, కట్టే బట్ట నుంచి ఉండే ఇంటి వరకు వీళ్ళు అసెంబ్లీలో కూర్చున్నారంటే బీసీల పుణ్యమే. తెలంగాణ గడ్డ ఇది పోరాటాలకు అడ్డ. ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఒక బొబ్బిలి పులి లెక్క తిరగబడతాడు. ఈరోజు నక్సల్బరీ ఉద్యమం అయిపోయింది. భూస్వాములకు, దొరల భూస్వాములకు వ్యతిరేకంగా నక్సలైట్ ఉద్యమం పుట్టింది. అదేవిధంగా ఆంధ్ర పెట్టుబడిదారుల మీద తెలంగాణ ఉద్యమం పుట్టింది. అదేవిధంగా నాజీలకు, నైజాములకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిచింది. ఇప్పుడు ఈ దొరల పటేళ్లకు వ్యతిరేకంగా బీసీ ఉద్యమం నడబోతుంది. బీసీ ఉద్యమం ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకున్నప్పుడు ఈ పిడికెడు శాతం లేనోళ్ళు ఈ గద్దె దిగి గద్దె వదిలిపెట్టి పారిపోయే రోజులు దగ్గరలో ఉన్నాయి.
ముఖ్యంగా బీసీలలో ఐక్యమత్య లేదంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా 2-3 బీసీ వర్గాలు ఉన్న నేపథ్యంలో వాళ్ళంతా ఈ విధంగా మాట్లాడుతారు. మీ బీసీ ఆధ్వర్యంలో మిగతా సంఘాలు కలుపుకునేందుకు మీ సంఘం ఆధ్వర్యంలో ఎలాంటి కార్యాచరణ ఉండబోతుంది?
ఇప్పుడు బీసీలకు ఐక్యత లేదనేది శుద్ధ అబద్ధం. బీసీలకు ఐక్యత ఉంది. ఇది అలా మీరు చూడండి, ఆ రోజుల్లోనే 89లోనే కల్వకుర్తి గడ్డ మీద 6 అడుగుల ఆజానుభావుడు ఎన్టీ రామారావుని ఒక చిత్తరంజన్ దాస్ అనే ఒక బీసీ బిడ్డ, ఒక ఆర్డినరీ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక చిత్తరంజన్ దాస్ ఎన్టీ రామారావుని ఒడగొట్టిండు. బీసీల చైతన్యం లేదని ఎవరన్నారు? ఈరోజు ఖచ్చితంగా బీసీలకు టికెట్లు ఇస్తేనే గెలుస్తారు. బీసీలలో చైతన్యం వచ్చింది. గతంలో బీసీల భావజాలం పట్టణాలకే పరిమితమైంది. ఇప్పుడు పట్టణాల నుంచి పల్లెలకు వాకుతున్నది. ఇది సోషల్ మీడియా యుగం. ఖచ్చితంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం తెలుసుకున్నటువంటి రోజున ఖచ్చితంగా బీసీల రాజ్యం వస్తుంది. వాళ్ళు ఏ జెండా కింద ఉన్నా, ఏ గొడుగు కింద ఉన్నా అంతిమంగా బీసీ ఎజెండాతోటి మేము ముందుకు పోతాం. మా దారులు వేరు కావచ్చు, బీసీల లక్ష్యం అంతా ఒకటే, అది పొలిటికల్ పవర్.
చివరిగా బీసీల ఆర్థిక అభివృద్ధి కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ప్రభుత్వం అందిస్తున్న పథకాలకు సంబంధించి మీరేం మాట్లాడతారు?
ఈ పథకాలు, సంక్షేమ పథకాలు, సబ్సిడీలు, రుణాలు, లోన్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ కార్డులు 80 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఇది అవసరమా? ఇప్పుడు 80 సంవత్సరాలుగా ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఈ పథకాలు ఎవరైతే పిడికెడు శాతం లేని వాళ్ళో వాళ్ళకి అమలు చేయాలి. ఈ సంపద మాది, ఈ దేశ సంపద మాది, ల్యాండ్ మాది, శాండ్ మాది, వైను మాది, మైను మాది. ఈ సంపద మొత్తం బీసీలది. కానీ అన్యాయంగా కుక్కల పేరు మీద, నక్కల పేరు మీద, వాళ్ళ భార్య పేరు మీద, ఉంచుకున్న వాళ్ళ పేరు మీద, పెంచుకున్న వాళ్ళ పేరు మీద మొత్తం వందల ఎకరాలు రాసి చదువు వచ్చిందని చెప్పి తెలంగాణలో పోలీస్ పట్వారు వ్యవస్థ రాజ్యం తీసుకొచ్చి వాళ్ళు వందల ఎకరాలు సంపాదించుకుని బీసీలకు మాన్యాలు ఎకరా 2 ఎకరాలు మాన్యాలు ఇచ్చి వృత్తులకే పరిమితం చేశారు. మాకు సంక్షేమ పథకాలు కాదు, మేము బీసీలు అడుగుతున్నది రాయితీలు కాదు, రాజ్యాధికారం అడుగుతున్నాం. రాజ్యాధికారమే మా అంతిమ లక్ష్యం, రాయితీలతో రాజీ లేదు, రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం మాది.
కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు సంబంధించి 42% కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించకుండా కాలయాపన చేస్తూ కూడా బీసీలను మోసం చేస్తున్నట్టు కూడా మాట్లాడుతున్నారు. రానున్న రోజుల్లో బీసీల రాజ్యాధికారం కోసమే మేము పోరాడతామంటూ కూడా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు Jajula Srinivas మాట్లాడుతున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Journalist Sudheer Krishna, S6 News, Warangal.